Hi friends, welcome to A H information. Friends, రాష్ట్రంలో ఉండే రేషన్ కార్డుదారులందరికీ రాష్ట్ర ప్రభుత్వం వారు శుభవార్త అయితే చెప్పారండి. సో రేషన్ కార్డు ఉన్న ఒక్క కుటుంబానికి పదివేల రూపాయల చొప్పున డబ్బులనైతే రాష్ట్ర ప్రభుత్వం వారు పంపిణీ చేయడం జరుగుతుంది. సో అది ఎప్పుడు పంపిణీ చేస్తున్నారు, ఎవరి ఖాతాలలో డబ్బులైతే వేయనున్నారు, సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సో ఇక వివరాల్లోకి వెళ్తే కనుక రాష్ట్రంలో ఉండే వీరందరికీ రాష్ట్ర ప్రభుత్వం వారు ఒక నిబంధన అయితే పెట్టడం జరిగిందండి. సో దాని కారణంగానే ఒక్కో కుటుంబానికి పదివేల రూపాయల చొప్పున డబ్బులు అయితే ఇవ్వనున్నారు. సో ఆ నిబంధన గురించి మనం ముందు తెలుసుకుందాము. సముద్రంలో చేపల వేటపై నేటి నుంచి నిషేధం అయితే అమలులోకి వచ్చిందని చెప్పేసి మనకు ఈ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో జూన్ పద్నాలుగు వరకు ఈ ఆంక్షలు అమలులో ఉంటాయని చెప్పేసి కూడా మనకు చెప్పడం జరిగిందండి. ఈ నేపథ్యంలో మత్స్యకారులకు రెండు నెలల పాటు విరామం లభించనుంది. మత్స్య సంపద పెరిగే కాలం కావడంతో అరవై అరవై ఒక్క రోజుల పాటు సముద్రంలో చేపల వేటపై ఏటా ప్రభుత్వం నిషేధం అమలు చేస్తోంది. కాగా ఈ విరామం సమయంలో కుటుంబానికి పదివేల రూపాయల చొప్పున మత్స్యకారులకు రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సాయం అందించనుందండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, చేపల వేటకు రెండు నెలల బ్రేక్ అయితే వేయడం జరిగింది. సో ఈ రోజు నుంచి సముద్రంలో వేటలకు వెళ్ళే మత్స్యకారులకు ఈ నిబంధన అయితే వర్తిస్తుందండి. సో ప్రతి ఒక్కరూ అరవై ఒక్క రోజుల పాటు సముద్రంలో చేపల వేటకు అయితే వెళ్ళకూడదండి. సో దీని కారణంగా ఈ రెండు నెలల యొక్క డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం వారు ఒక్కో కుటుంబానికి పదివేల రూపాయల చొప్పున అందించనున్నారండి. సో ఇది మత్స్యకారులకు మాత్రమే దొరుకుతుందండి, అందరికీ కాదు. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.